Visakha Akkayyapalem వద్ద ఏర్పాటు చేసిన 60 అడుగుల వైసీపీ పార్టీ జెండాను YCP Uttarandhra regional coordinator YV Subbareddy నేడు ఆవిష్కరించారు. అనంతరం వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే అతిపెద్ద వైసీపీ జెండా విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే ఆవిష్కరించామన్నారు. అతిపెద్ద పార్టీ జెండా ఏర్పాటు చేసిన నగర మేయర్, విశాఖ ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే రాజుకు, కార్పొరేటర్కు సుబ్బారెడ్డి అభినందనలు తెలిపారు. విశాఖ నగర అభివృద్ధికి మా పార్టీ కట్టుబడి ఉందన్నారు. రానున్న రోజుల్లో సీఎం జగన్ విశాఖ నుంచి పరిపాలన చేస్తారని అన్నారు. విశాఖ నుంచి త్వరగా పరిపాలన చేయాలనేది మా ముఖ్య ఉద్దేశమని సుబ్బారెడ్డి అన్నారు. తప్పకుండా విశాఖ నుంచి పరిపాలన చేసే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నం నగరం నడిబొడ్డున విశాఖ నార్త్ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, రాష్ట్రంలోనే అతిపెద్ద జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు అధిరోహించుకోవటం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా మా ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచే పరిపాలన చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి విశాఖపట్నం నగరానికి మా ప్రభుత్వం, మా పార్టీ నగరాభివృద్ధికి కట్టుబడి ఉంది అనే దానికి నిదర్శనమే ఈరోజు విశాఖ నడిబొడ్డున రాష్ట్రంలో అతిపెద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో మళ్ళా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే అత్యధిక శాతం గెలిచి మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు అని రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక దీనితోటి ఉన్నారని చెప్పి, శపథంతో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి నిదర్శనమే ఈరోజు విశాఖ నగరంలో అత్యంత పెద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేసిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర మేయర్ గారికి, అదేవిధంగా నార్త్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే రాజు గారికి, మా municipal GVMC floor leader Banala Seenu గారికి, డిప్యూటీ మేయర్ సతీష్కి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్లకి, నాతో పాటు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న సోదరుడు రాష్ట్ర మంత్రి అమర్నాథ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ముఖ్యంగా కొంచెం.
సార్, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా ఇక్కడి నుంచే పరిపాలన రాజధాని కంటిన్యూ అవుతుంది.